ఇట్లా పక్కన నిలబడు, మంచిగా కానీ. అన్న, జర పక్క జరగనా?
స్వాగతం సుస్వాగతం. మన రెడ్ క్రాస్ బృందం అందరి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. వారితో పాటు red cross Ramanaiah sir, president sir, Babu Reddy sir, మరి స్వామీజీ వారి మిత్ర తన విలువైన సమయాన్ని చేశారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
స్థాయిలోకి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఇక్కడ స్వామివారు వచ్చారు, శ్రీ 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 త్రిదండి స్వామివారు, శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో మీకందరికీ మంచి భవిష్యత్తు కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
సృష్టిలో తీయనైనది కమ్మనైనది అమ్మ ప్రేమ. మరి వెలకట్టలేనిది ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు. ఒక చరణం ఒక పల్లవి సార్. ఒక చిన్నారి అమ్మా నాకు పాడు ఒక అమ్మని జోలపాట, నీ ఒడిలో నిద్రపోవాలనున్నని పాట. అమ్మా నాకు పాడమ్మా ఒక కమ్మని జోల పాట, అమ్మా నాకు పాడమ్మా ఒక తీయని లాలి పాట, జనించునమ్మా నా హృదయంలో జలపాతంలా నీ పాట, జీవించునమ్మా జనని పాట, ఇది జగతి నేల పాట, ఇది జనులు పాడే పాట. అమ్మా నాకు పాడమ్మా ఒక కమ్మని జోల పాట, అమ్మా నాకు పాడమ్మ ఒక తీయని లాలి పాట. భుజం పైన నన్నెత్తుకొని జబిలమ్మను చూపించి మారం చేస్తే గారాబంగా గోరు ముద్దలెట్టి, భుజం పైన నన్నెత్తుకొని జబిలమ్మను చూపించి మారం చేస్తే గారాబంగా గోరు ముద్దలెట్టి, ఎల్లల గన్న తల్లి ప్రేమను చాటుకున్నవమ్మా, ఎల్లల గన్న తల్లి ప్రేమను చాటుకున్నవమ్మా, ఎల్లకాలము నీ పాట నాలో ఇమిడి ఉంటదమ్మా, గుండెలో నిలిచి ఉంటదమ్మా. అమ్మా నాకు పాడమ్మా ఒక కమ్మని జోల పాట, అమ్మా నాకు పాడమ్మా. పొత్తిళ్లలో దాచుకొని పాలిచ్చిన నీ ప్రేమ, అత్తుకొని నన్నెత్తుకొని నువ్వు మురిసిపోయిన వేళ, గుండెల మీద తన్నిన గాని ముద్దులిచ్చి మురిసావమ్మా, గుండెల మీద తన్నిన గాని ముద్దులిచ్చి మురిసావమ్మా, సృష్టికే నువ్వు జన్మనిచ్చిన మాతృమూర్తివమ్మ, నువ్వు సృష్టికర్తవమ్మా. అమ్మా నాకు పాడమ్మ ఒక కమ్మని జోల పాట, అమ్మా నాకు పాడమ్మ ఒక తీయని లాలి పాట.
నారాయణ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై.
దానికోసమే ఈ బంధాలన్నీ కూడా ఈ బంధాలన్నీ కూడా శాశ్వతంగా ఉండేవి కాదు కదా. ఎప్పుడో ఒకప్పుడు వదిలి వెళ్ళాల్సిన వాళ్ళమేనా కాదా? పిల్లల్ని వెళ్ళి వదిలి తల్లిదండ్రులు కావచ్చు, తల్లిదండ్రులను వదిలి పిల్లలు కావచ్చు. ఎప్పుడో ఒకప్పుడు శరీరాన్ని వదిలే సమయానికి వచ్చినప్పుడు ఇవేవి మనతో రావు కదా. కానీ ఇవన్నీ కేవలం మనల్ని సంస్కరించడం కోసం, మనం సమాజంలో నడిచేటప్పుడు మనకి సరైనటువంటి మార్గాన్ని చూపించడం కోసం మనకి మంచి బుద్ధిని చెప్పి మంచి విద్యను చెప్పి నడిపించేటువంటి వారు కావాలి. అలా ఉన్న వాళ్ళని మనం తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు లేదా గురువు ఇలా కదా పిలుస్తాం. అంటే మనకి వీళ్ళంతా దేనికి అవసరం? మనం జీవించే జీవ ఆ జీవనం మంచిగా ఉండాలి అని చెప్పేవాళ్ళు కావాలి. కనుక అలా చెప్పేవాళ్ళు తల్లిదండ్రులు ఉన్నప్పటికీ వాళ్ళు అలా చెప్పనప్పుడు వాళ్ళు ఉన్నా లేకపోయినా ప్రయోజనం లేదు, అవునా కాదా? కనుక మనకి తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా చెప్పేవాళ్ళు ఎవరో ఒకడు మనతో ఉన్నారనుకోండి, మనకు కావాల్సింది అదే కదా. కనుక అలా మనని మంచి మార్గంలో నడిపించే వారెవరో, ప్రేమతో మనను నడిపించే వారెవరో వారే మనకు తల్లి తండ్రి అవుతారు. జన్మనిచ్చినంత మాత్రాన తల్లిదండ్రులు కారు. మనల్ని సంస్కరించి నడిపించే వాళ్ళు, మన మీద నిజమైనటువంటి ప్రేమ కలిగిన వారెవరో వారే మనకి తల్లి స్థానంలోనో తండ్రి స్థానంలోనో గురువు స్థానంలో ఉండి మనని ఎదిగేట్టుగా చేస్తారు. ఎందుకంటే ఈ లోకంలో అందరూ అనాథలే, మీరు అనాథలే, పెద్దవాళ్ళని ఎందుకు మనం ప్రేమిస్తామంటే వాళ్ళు ఎలా ఉన్నారో అలా ఉండడానికి ఆదర్శంగా వాళ్ళు నడిచినట్టుగా మనం కూడా నడవాలని కోరుకుంటారు. అమ్మ డాక్టర్ అనుకోండి, వాళ్ళ అమ్మాయో వాళ్ళ అబ్బాయో కూడా డాక్టర్లు అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. లేదు వాళ్ళ అమ్మగారు నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, పిల్లలు కూడా అలాగే ఉండాలని కోరుకుంటారు. అంటే అమ్మని నాన్ని మనం ఏం చేస్తాము, మనకు ఒక హీరోగా చూస్తాం.